నమస్తే, welcome to organ news. ముందుగా headlines. I S S F World Cup two thousand twenty ఫైవ్లో ఇరవై ఐదు మీటర్ల మహిళా పిస్తల్ ఈవెంట్లో రజత పతకం సాధించిన ఈషా సింగ్ అభినందించిన ముఖ్యమంత్రి REVANTHREDDY. BRS పార్టీ రజతోత్సవ సభకు ఒక లక్ష పద్నాలుగు వేల చెక్కును అందించిన హమాలీ సంఘం కృతజ్ఞతలు తెలిపిన కేటీఆర్. వివక్షకు తావులేదు, అభివృద్ధికే పాటుపడాలి, ఉప ముఖ్యమంత్రి PAWANKALYAN. హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ కంటే అకామిడేషన్ అధికమవుతుంది, ఇన్ఫెక్షన్స్ ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఐర్స్లో జరుగుతున్న అంతర్జాతీయ shooting sports federation I S S F World Cup two thousand twenty ఫైవ్లో హైదరాబాదుకు చెందిన ఈషా సింగ్ ఇరవై ఐదు మీటర్ల మహిళల పిస్తల్ ఈవెంట్లో రజత పతకం సాధించడంపై ముఖ్యమంత్రి REVANTHREDDY అభినందనలు తెలియజేశారు. మహిళల షూటింగ్ ఈవెంట్లో ఈషా సింగ్ పతకం సాధించి TELANAGANA కు గర్వకారణంగా నిలిచారని ముఖ్యమంత్రి అన్నారు. క్రీడల్లో మహిళలు సత్తా చాటడం అభినందనీయమని, భవిష్యత్తులో మరిన్ని పోటీల్లో పాల్గొని ఉన్నత విజయాలు సాధించాలని ముఖ్యమంత్రి REVANTHREDDY ఆకాంక్షించారు. ఈ నెల ఇరవై ఏడున జరగబోయే BRS పార్టీ రజతోత్సవ సభకు సంబంధించి ఖర్చుల నిమిత్తంగా ఒక లక్ష పద్నాలుగు వేల చెక్కును BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు అందజేశారు. హమాలీ సంఘం నాయకులు పార్టీకి అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. గత ప్రభుత్వం తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టి తొంభై కిలోమీటర్లు కూడా పూర్తి చేయలేదని, కూటమి ప్రభుత్వం పది నెలల్లో ఒక వెయ్యి ఐదు కోట్లు కేటాయించి ఒక వెయ్యి అరవై రెండు కిలోమీటర్లు రోడ్ల నిర్మాణం మొదలుపెట్టడం జరిగిందని తెలిపారు. JANASENA అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి PAWANKALYAN మాకు ఈ ప్రాంతంలో ఓట్లు రానప్పటికీ సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పరుస్తున్నామన్నారు PAWANKALYAN. ఎన్నికల వరకే రాజకీయాలని, తర్వాత అభివృద్ధికి బాటలు వేయాలని, వివక్షకు తావు లేకుండా పనిచేయాలని అన్నారు PAWANKALYAN.
చేశాం. ఇంకో వారం రోజుల్లో పనులు ప్రారంభమవుతాయి. ఏదో మాట్లాడి చెప్పి వెళ్ళిపోవటం కాదు, వారం రోజుల్లో పనులు ప్రార ప్రారంభమవుతాయి.
అంటే ఎవరికి ముందుగా ఈ రోడ్లు అంటే ఎవరికైతే అత్యంత particularly vulnerable group, tribal groups ఉన్నాయో వాళ్ళకి చేరటానికి, వాళ్ళకి చేరువవ్వడానికి, వాళ్ళకి చిన్నపాటి సౌకర్యం కల్పించడానికి మా ప్రయత్నం. కూటమి ప్రభుత్వానికి ఇక్కడ ఓట్లు రాలేదు. ఓట్లు పడకపోయినా మీ బాగు మీకు మీ బాగోగులను చూడటానికి మేము ఉన్నాం ఇక్కడ. ఓట్ల కోసం రాలేదు. ఓట్ల కోసం అయితే నేను ఇక్కడ అరకు ఎంపీ గారి పేరు నేను చెప్పక్కర్లా, అరకు ఎమ్మెల్యే గారి పేరు నేను చెప్పక్కర్లా ఇక్కడ. కానీ ఇది ప్రభుత్వం, పార్టీలు మారుతూ ఉంటాయి, ప్రభుత్వ కొత్త ప్రభుత్వాలు వస్తుంటాయి, కానీ మనం ఎవరు శత్రువులం కాదు. మనందరం విభేదాలు ఉంటాయి, భావాలు అంటే వైరుధ్యమైన భావాలు ఉంటాయి తప్ప మనం ఎవరు కొట్టుకోవడానికి సిద్ధంగా మన మనందరం కలిపి ఎవరు ఏ పార్టీ అయినా సరే కూర్చొని అభివృద్ధికి శ్రీకారం చుట్టాలి. దాంట్లో భాగంగానే ఇక్కడ ఇందాక పంచాయతీ ప్రెసిడెంట్స్ అందరూ మాట్లా కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఒకటే చెప్తున్నాను, మేము రాగానే పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలకి వంద రూపాయలు మూడు వందల రూపాయలు ఉన్నదాన్ని మేము పదివేలు పాతిక ముప్ప పాతిక వేలు చేసాం. ఇన్ని సంవత్సరాల్లో ముప్పై నలభై సంవత్సరాలు కాదు, గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇంత డబ్బులు పెంచలే. అది ఎవరు కూడా పంచాయతీలన్నీ గత ప్రభుత్వం పంచాయతీలు, కానీ ఇవేమీ ఆలోచించకుండా ప్రజలు బాగుండాలి అనే ఒక ఏకైక సదుద్దేశం.
సుల్తానాబాద్ మండలం అల్లిపురం మరియు రేగడి మద్దికుంట గ్రామాల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. రాష్ట్రంలో ఏ జిల్లాలో ప్రజలకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, వాటి నివారణకు ప్రభుత్వం తీసుకునే చర్యలపై ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు తెలిపారు.
This is important slide. ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కార్డియోవాస్కులర్ డిసీజ్ చూస్తే ఎయిటీన్ నుంచి ఇరవై రెండు పర్సెంట్ ఉంది. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం ఈ యొక్క ఒక్క డిసీజ్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వస్తున్నాయి. దీనికి కారణం కూడా మీరు చూస్తే హైపర్ టెన్షన్, అదే మాదిరిగా ఇసమిక్ హార్ట్ డిసీజెస్, స్ట్రోక్ ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ ప్రిడామినెంట్ గా ఎక్కడున్నాయని టాప్ త్రీ డిస్ట్రిక్ట్స్ చూస్తే కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ ఉంది. అదే మరి డయాబెటీస్ మిలిటస్ చూసినప్పుడు పన్నెండు నుంచి పదహైదు శాతం ఉంది. High prevalence due to life styles, food దగ్గర నుంచి మన లైఫ్ స్టైల్స్ వల్ల వస్తా ఉంది. గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణ ఇక్కడ హై బర్డన్ డిస్ట్రిక్ట్స్ ఇవి. రెస్పిరేటరీ డిసీజ్ చూస్తే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ వస్తా ఉంది. C O P D, asthma, pneumonia linked to air pollution, smoking, air pollution smoking తో వస్తున్నాయి. ప్రకాశం, కర్నూలు, అనంతపూర్ ఎక్కువ ఉంది. Infectious diseases nine to eleven percent, T B, diarrhoeal diseases అన్ని Srikakulam, Vizianagaram, Kadapa. Chronic kidney diseases చూస్తే సిక్స్ టు ఎయిట్ పర్సెంట్ ఉంది, ఆరు నుంచి ఎనిమిది. ఇది రావడానికి కారణం hypertension, diabetes and toxins in water. ఇది ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు. క్యాన్సర్ చూస్తే ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ ఉంది. Cervical, breast and oral cancer ఇవన్నీ కూడా Majority tobacco related, Guntur, Krishna, Visakhapatnam. అదే సమయంలో మెటర్నల్ అండ్ చైల్డ్ హెల్త్ చూస్తే five to six percent anaemia, pre term births, malnutrition, దీనికి కూడా విజయనగరం, శ్రీకాకుళం, అనంతపురం ఉంది. మెంటల్ హెల్త్ డిజార్డర్స్, ఇది కూడా రాను రాను టెక్నాలజీ పెరగడం లాంటి ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి. ఇందులో కూడా ఫోర్ ఫైవ్ పర్సెంట్ మీరు చూస్తే depression, anxiety, alcohol use disorder, ఇది కూడా విశాఖపట్నం, విజయవాడ, కడప ఎంత వస్తున్నాయి. వెక్టర్ బార్న్ డిసీజెస్, ఇవి కమ్యూనికబుల్ డిసీజెస్ అన్ని కూడా మనం చూస్తే three to five percent dengue, malaria, chikungunya ఇవన్నీ వస్తున్నాయి. ఏఎస్ఆర్ విశాఖపట్నం, ఈస్ట్ గోదావరిలో ఎక్కువగా వస్తున్నాయి. రోడ్ ట్రాఫిక్ ఇంజురీస్ కూడా త్రీ టు ఫోర్ పర్సెంట్ ఉన్నాయి. High fatalities due to poor road safety Krishna, Chittoor, Tirupati ఈ జిల్లాలో ఎక్కువ ఉంది. అంటే ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎనభై పర్సెంట్ ఆఫ్ the disease burden ఈ టోటల్ గా పదిట్లో వస్తుంది. ఇక్కడ అవన్నీ కలిపి రిమైనింగ్ అంతా ఇరవై పర్సెంట్ వస్తుంది. ఈ డేటా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అన్ని హాస్పిటల్కు వచ్చినటువంటి చెక్ చేసుకుని ఆ డేటా అంతా అప్డేట్ చేసి ఆ డేటా బేస్ చేసుకుని డేటా బేస్ తయారు చేశాం. ఈచ్ పర్సన్ ఎవరెవరున్నారు అవన్నీ కూడా దీని మీద బేస్ చేసుకొని ఒక అసెస్మెంట్ తయారు చేశారు. It is a good exercise. దీని మీద మా దగ్గర ఇప్పుడు ఒక రికార్డు, అథెంటికేషన్ డేటా ఉంది.
వెయ్యి కోట్ల విలువైన భూమిని ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఉచితంగా అందిస్తుందని, ఇచ్చిన మాట ప్రకారం మీకు అందిస్తున్నామన్నారు మంత్రి నారా లోకేష్. దశాబ్దాలుగా ఇక్కడ వంద పడకల ఆసుపత్రి కావాలని చాలా మంది కోరుకుంటున్నారని, వారి కలను నెరవేర్చేలా క్యాబినెట్లో ఆమోదం తీసుకొచ్చానని, ఈ నెల పదమూడున శంకుస్థాపన మన ప్రభుత్వం చేస్తుందని తెలిపారు మంత్రి నారా లోకేష్.
తల్లి, ఐదు రోజుల్లో సుమారుగా వెయ్యి కోట్లు విలువైన, అంటే మార్కెట్ వాల్యూ వెయ్యి కోట్లున్న భూమిని ఉచితంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మీకు అందజేస్తుంది తల్లి. అంతేకాదు తల్లి, ఇక్కడ చిల్లపల్లి గారు ఉన్నారు, ఆయన మెడికల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్. దశాబ్దాలుగా మనందరికి ఒక కల ఉంది తల్లి, అది వంద పడకల ఆసుపత్రి. దశాబ్దాలుగా ఉన్న కల. ప్రైవేట్ డాక్టర్లు వచ్చి నాకు చెప్పారు హాస్పిటల్ మీరు కట్టాలి అని చెప్పి. అమ్మ, ఈరోజు నేను గర్వంగా చెప్తున్నా, రెండో కేబినెట్ మీటింగ్ లో అప్రూవల్ తీసుకొచ్చాను. పదమూడో తారీఖు, ఏప్రిల్ పదమూడో తారీఖు దానికి శంకుస్థాపన కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఒకే ఒక సంవత్సరం పన్నెండు నెలల్లో ఆ పని పూర్తి చేసే బాధ్యత మటుకు చిల్లపల్లి గారు తీసుకుంటున్నారు తల్లి. తల్లి, పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అప్గ్రేడ్ చేస్తున్నాం, ఈరోజు పార్కులు, చెరువులు అభివృద్ధి చేస్తున్నాం, చేనేత సోదరులకి ఒక హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తున్నాం. మన దగ్గర ఎక్కువ మంది స్వర్ణకారులు ఉన్నారు, వాళ్ళ కోసం ఆనాడే చెప్పా జెమ్స్ జ్యువెలరీ పార్క్ అంటే బంగారం మనం ఏమన్నా ఆభరణాలు ఏమన్నా డిజైన్ కానీ తయారీ కానీ అమ్మకాలు మొత్తం ఒక మంగళగిరి నియోజకవర్గంలో జరగాలి, మెరుగైన పని మనోళ్ళకి తెలియాలి, స్కిల్ డెవలప్మెంట్ జరగాలని చెప్పాను. దాన్ని కూడా స్వీకారం చుట్టాం తల్లి. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తున్నాం. నాది ఒకే లక్ష్యం, తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏ హామీలు అయితే నేను ఇచ్చానో మంగళగిరి నియోజకవర్గంలో అది నిలబెట్టుకుని వస్తానని ఈ సభాముఖం మీ అందరికీ నేను మళ్ళీ హామీ ఇస్తున్నా.
మీరు ఏ బాధ్యత అయితే నా పైన పెట్టారో అది ముందలు తీసేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ప్రతి మంగళగిరి ప్రజల్ని నా గుండెల్లో పెట్టుకుని నేను కాపాడుకుంటా, నిలబెట్టుకుంటా. నా లక్ష్యం ఒకటే, భారతదేశంలో నంబర్ వన్ నియోజకవర్గం ఏదంటే అని ఆలోచిస్తే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖం తెలుపుకుంటూ, తల్లి మీరందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం. మీ ఇంట్లో కొలతలు తీసడానికి వచ్చినప్పుడు Telugu Desam party, Janasena party, Bharatiya Janata party నాయకులు వచ్చారు, అధికారులతో కలిసికట్టుగా వచ్చారు. మీ దగ్గర నుంచి ఒక కప్పు టీ తాగలేదు, ఒక బాటిల్ నీళ్ళు తాగలేదు తల్లి. స్వచ్ఛందంగా వచ్చి మీకు సేవ చేసానికి వచ్చారు తల్లి. ఈ రోజు వెయ్యి కోట్ల రూపాయలు విలువైన ఆస్తి మీకు ప్రభుత్వం అందిస్తుంటే దాంట్లో ఒక్క రూపాయి అవినీతి లేకుండా మేము చేశాం తల్లి. అది ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. అహర్నిశలు మీకోసం కష్టపడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆనాడే చెప్పా, మీకు ఏ సమస్య ఉన్నా మా ఇంటి తలుపులు ఇరవై నాలుగు గంటలు మీకు తెరిచుంటుందని ఈ సభాముఖం తెలుపుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా.
హాస్పిటల్కు వెళ్తే మెడిసిన్ కంటే అకామిడేషన్కు ఎక్కువ ఖర్చు అవుతుందని, ఆరోగ్యశ్రీ ద్వారా హాస్పిటల్లో జాయిన్ అయిన వారికి సరైన అక్కడ అకామిడేషన్ లభించక ఇబ్బందులు పడుతున్నారని, తద్వారా ఇతర వ్యక్తుల నుంచి కూడా వ్యాధులు సంక్రమిస్తున్నాయని అన్నారు నారా CHANDRABABU. ఇన్ఫెక్షన్స్ ప్రబలకుండా తగు జాగ్రత్తలు తీసుకోకపోతే ఇలాంటి ఇబ్బందులు వస్తాయని తెలిపారు CHANDRABABU.
డబ్బులు ఖర్చు పెడుతున్నాం, అదే సమయంలో మన రిజల్ట్స్ కూడా అంటే మెడికల్గా హాస్పిటల్ ఖర్చులు ఇప్పుడు రాను రాను సిచ్యువేషన్ మారిపోతూ ఉంది. మెడిసిన్స్ కంటే అకామిడేషన్కి ఎక్కువ ఖర్చు అవుతా ఉంది హాస్పిటల్కి పోతే. This is the biggest expenditure. ఆరోగ్యశ్రీలో మనం చూస్తే ఆల్ హాస్పిటల్లో this is the biggest scenario. రెండోది, హాస్పిటల్కి పోయి చేరిన తర్వాత రూములో ఉన్నామని సాటిస్ఫాక్షన్ కానీ అక్కడి నుంచి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. వేరే పేషెంట్లకు వచ్చిన డిసీజెస్ కూడా వీళ్ళకు స్ప్రెడ్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఆ హాస్పిటల్లో సరి అయిన మేనేజ్మెంట్ లేకుండా ఈ యొక్క ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా చేయాల్సిన పనులు చేయకపోతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అయితే ఒక వినూత్నమైన కార్యక్రమానికి ప్రభుత్వం స్థాని మేము శ్రీకారం చుట్టాం. మీరు ఒకసారి చూస్తే this is the very interesting experiment. అందుకే మీకు మీ ద్వారా ప్రజలకు కూడా ఒక చైతన్యం రావడానికి we want to educate people also in a big way. Media కూడా మీరు ప్రాపర్గా మీరు స్టడీ చేసి దీన్ని మీరు ప్రాపర్గా రాయగలిగితే it will have tremendous impact on public health. ఆ విషయం చెప్పడానికే ఈరోజు ఈ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాం.
Go to next. ఇక్కడ మీరు చూస్తే this is important slide. ఈ రాష్ట్రానికి ఉపయోగపడే ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కార్డియోవాస్కులర్ డిసీజ్ చూస్తే ఎయిటీన్ నుంచి ఇరవై రెండు పర్సెంట్ ఉంది. అంటే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు శాతం ఈ యొక్క ఒక్క డిసీజ్ కార్డియోవాస్కులర్ డిసీజ్ వస్తున్నాయి. దీనికి కారణం కూడా మీరు చూస్తే హైపర్ టెన్షన్, అదే మాదిరిగా ఇసమిక్ హార్ట్ డిసీజెస్, స్ట్రోక్ ఇవన్నీ వచ్చే పరిస్థితి వస్తుంది. ఈ ప్రిడామినెంట్గా ఎక్కడున్నాయని టాప్ త్రీ డిస్ట్రిక్ట్స్ చూస్తే కోనసీమ, కాకినాడ, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కువ ఉంది.
YSR CONGRESS పార్టీ మద్యం పాలసీపై ఎన్నికలకు మూడు అనేక ఆరోపణలు చేసిన కూటమి నాయకులు పచ్చ ఛానల్స్ ఎందుకు ల్యాబ్ పరీక్షలు చేయించలేదని, ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు భ్రమ కల్పించి అధికారంలోకి వచ్చి YCP పై YCP నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఎద్దేవా చేశారు మాజీ మంత్రి పేర్ని నాని.
గారు YSR CONGRESS పార్టీ మద్యం పాలసీపై లెక్కకు మిక్కిలిగా విషం కక్కటం జరిగింది. మరీ ఇక చివరి రెండు సంవత్సరాలు అంటే ఎన్నికల ముందు చివరి రెండు సంవత్సరాలు అయితే మాత్రం వారిద్దరూ కూడా CHANDRABABU నాయుడు గారు, PAWANKALYAN గారు, అలాగే CHANDRABABU నాయుడు గారి కుమారుడు లోకేష్ నాయుడు గారు వాళ్ళ బూటకపు ఆరోపణలతో విపరీతమైనటువంటి తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. మా ప్రభుత్వం మీద విషం చిమ్మినటువంటి ఈ కూటమి నాయకులు CHANDRABABU నాయుడు గారు, PAWANKALYAN గారు, అలాగే లోకేష్ నాయుడు గారు గడిచిన పది నెలలుగా వారి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నటువంటి పది నెలలుగా అదే మద్యాన్ని గ్రామాలలోని పచ్చ చొక్కా నాయకుల మొదలు ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వ అధినేతలు నీతి కానీ లజ్జ కానీ ఈషన్ మాత్రం లేకుండా మద్యాన్ని పాడికుండలాగా మార్చుకున్నటువంటి పరిస్థితులు ఇవాళ మనందరం చూస్తున్నాం.
హెడ్లైన్స్ మరొకసారి చూద్దాం. I S S F World Cup two thousand twenty ఫైవ్లో ఇరవై ఐదు మీటర్ల మహిళా పిస్తల్ ఈవెంట్లో రజత పతకం సాధించిన ఈషా సింగ్ అభినందించిన ముఖ్యమంత్రి REVANTHREDDY.
BRS పార్టీ రజతోత్సవ సభకు ఒక లక్ష పద్నాలుగు వేల చెక్కును అందించిన హమాలీ సంఘం కృతజ్ఞతలు తెలిపిన కేటీఆర్. వివక్షకు తావులేదు, అభివృద్ధికే పాటుపడాలి, ఉప ముఖ్యమంత్రి PAWANKALYAN. హాస్పిటల్కి వెళ్తే మెడిసిన్ కంటే అకామిడేషన్ అధికమవుతుంది. ఇన్ఫెక్షన్స్ ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.